రాష్ట్రంలో ఎట్టకేలకు టీచర్ల సర్దుబాటుకు పచ్చజెండా. పిల్లల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయుల తాత్కాలిక బదిలీ. ఖాళీల ప్రకారం పంచాయతీ మొదలుకొని జిల్లా వరకు కూడా పంపించే అవకాశం. స్థానిక పరిస్థితిని బట్టి కలెక్టర్లకు పూర్తి అధికారాలు. తొలిసారిగా విద్యాశాఖ నుంచి ఆదేశాలు. సో విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయులను తాత్కాలికంగా సర్దుబాటు చేసేందుకు ప్రభుత్వం అనుమతి అయితే ఇచ్చింది. ఇప్పటిదాకా జిల్లా స్థాయిలో నిర్ణయాలు తీసుకునే ప్రక్రియ ఉండగా తొలిసారిగా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. విద్యాశాఖ నుంచి సరైన మార్గదర్శకాలు లేకపోవడంతో ఇప్పటి వరకు కూడా డిఈఓల ఆదేశాలు అయితే జారీ చేస్తూ వస్తున్నారు. ఆ పరిస్థితుల్లో ప్రజాప్రతినిధులు, రాజకీయ నేతల ద్వారా ఒత్తిడి తెస్తూ ఎంతోమంది టీచర్లు అయితే వారికి నచ్చిన ప్లేస్లు అయితే వేసుకుంటూ ఉన్నారు. సో ఇప్పుడు దీనికి సంబంధించి మనకి 1 నుంచి 10 మంది విద్యార్థులు ఉంటే ఒక టీచరు, 11 నుంచి 60 మంది విద్యార్థులు ఉంటే ఇద్దరు, 61 నుంచి 90 మంది ఉంటే ముగ్గురు, 91 నుంచి 120 మంది ఉంటే నలుగురు, 121 నుంచి 150 ఉంటే ఐదుగురు, 151 నుంచి 200 వరకు ఉంటే ఆరుగురు చొప్పున అయితే మనకి విద్యార్థులను అయితే కేటాయిస్తూ ఉన్నారనమాట. సో దానికి సంబంధించి మనకి ముఖ్యాంశాలు కూడా విడుదల చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ముఖ్యాంశాలు, దానికి సంబంధించి కీలక అంశాలు అనమాట. వీటిని బేస్ చేసుకొని మనకి విద్యార్థి అక్కడ ఉద్యోగులను అయితే బదిలీలు అయితే చేస్తూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.